ప్రైజ్లో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన కలవర ప్రేమలో నూతనమైన వాగ్దానము చూస్తూ అనుదినము మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానములో మీ హృదయంలో సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తుందని నమ్ముచున్నాను. మీ కుటుంబంలో మీరు సంతోషంగా ఉండాలని మన దేవుడు మనకు చెబుతున్నట్టు వాగ్దానం ప్రకారం ఒక్కొక్క దినమున మనమును ఆయన సజీవ లెక్కలో ఉంచుకొని ఆయన చిత్తములో ఆయన కృపలో ఉండటం వలనే మనందరము కూడా ఎంతో సంతోషంగా ఉంటున్నాము కదా. దేవునికి స్తోత్రం. ఆయన ఈ దినం మనకిచ్చుంటే వాగ్దానము రోమాపత్రిక పదహైదో అధ్యాయం ఏడో వచనం. కాబట్టి క్రీస్తు మిమ్మలను చేర్చుకున్న ప్రకారం దేవునికి మహిమ కలిగినట్లు మీరును ఒకరిని ఒకడిని చేర్చుకొనుడి. దేవుడు ఏ విధంగా అయితే మనల్ని చేర్చుకున్నాడో ఆ దేవునికి మహిమ కలిగినట్టుగా మీరు కూడా ఒకరిని ఒకరిని మీరు చేర్చుకొనుడి. ఎక్కడ చేర్చుకోవాలండి మనము? ఆత్మలో వారిని కూడా ఆయన తట్టు ఆయన చేర్చుకొని శరీరక సంబంధమైన ఈ లోక సంబంధం మనుషుడిగా బ్రతికినప్పుడు సహోదరి ప్రేమ కలిగి మనం ఎంతో మందితో ఇన్ని దినములు పలకకుండా ఉంటున్నాం. ఇన్ని దినములు వారితో మాట్లాడకుండా ప్రక్క ఇంటి వారు అయినప్పటికీ కూడా సహోదరితో ప్రేమ లేకుండా మనం ఉంటున్నట్లయితే దేవుడు అంటున్నాడు, మీరు ఒకరినొకరిని చేర్చుకోండి. అంటే వారితో మాట్లాడండి, వారితో కూడా మీ బంధువులుగా మీ బంధుమిత్రులుగా చేర్చుకొని మాట్లాడమంటున్నాడు. మనం ఈ లోకంలో మరి ఒకరికొకరికి విరోధంగా జీవించి సాధించేది ఏమంటున్నది ఇక్కడ అపోస్తలుడైన పౌలుగా అంటున్నాడు కూడా, మరి ఈ లోకంలో మన అందరము కూడా సహోదరి ప్రేమతో మనం అందరం ఉండాలని ఆయన కూడా బోధనలో చెప్తున్నాడు కదా. మరి అతను కూడా మరి ప్రజలంటే అసహ్యం కనిపించేవాడు, అందరిపైన దుస్మానంగా ఉండేటివాడు. అయితే ఆయన కూడా దేవుడు మనల్ని ప్రేమించడని ఎప్పుడైతే ఆయన తెలుసుకున్నాడో, పరిశుద్ధుడైన పౌలు అపోస్తలుడైన పౌలు తెలుసుకున్న తర్వాత ఆయన అందరినీ ప్రేమించటానికి ఇష్టపడినాడు. కొరింథీ సంఘానికి, ఎఫెసు సంఘానికి, అన్ని సంఘాలకు వెళ్ళినాడు, కొలొస్సీ సంఘానికి వెళ్ళినాడు. ఆయన గురించి చెబుతున్నాడు, మీరు ఒక్కరిని గురించి ఒకరు ప్రేమించండి, ఆయన చిత్తములో ఆయన ఆయన కృపలో ఉండటానికే వీలైనంత వరకు ఉండమన్నట్టుగా మనకు వాక్యంలో తెలియపరుస్తున్నారు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, అందుకంటున్నాడు సమస్త జనులారా ప్రభుని స్తుతించాలి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు ముఖ్యంగా మనందరము కూడా ఆయన్నే ఘనపరుచుకోవాలి, ఆయన్నే మయంపరచుకోవాలి. ఎందుకంటే మనల్ని ఆయన దగ్గర తీర్చున్నాడని నమ్మి విశ్వసిస్తున్నట్టు ప్రతి బిడ్డకు ఈ మాట చాలా ప్రాముఖ్యంగా ఉంటున్నది. కాబట్టి ఆ ప్రజలు ఆయనను చేర్చుకున్నప్పుడు మరి ఆయన మీ మధ్యలో ఉండి అద్భుతములు ఆశ్చర్యకార్యం చేయబోతున్నాడు. ఎప్పుడైతే ప్రతి జనము ఆయన మన హృదయంలో చేర్చుకోవాలి, ఈ లోకంలో ఉన్న జనాలను కూడా మనము దగ్గరికి తెచ్చి వాళ్ళతో మాట్లాడుకుంటే మాట్లాడాలి. ప్రేమ సంబంధమైన బిడ్డలుగా మనం ఉండాలని మన తండ్రి ఇక్కడ మనకు నేర్పిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అలాగనే ఈ రోజుల్లో నువ్వు నేను కూడా ఆయన మాట ప్రకారమే జీవించాలనే కదా. నేను దేవుని చిత్తం వలనే సంతోషముతో మీ వద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందినట్లుగా. అంటే దేవుని చిత్తం వలనే ఈరోజు ఒక మనిషికి మనశ్శాంతి లేదు, నెమ్మది లేదు. ఆ దేవుని చిత్తం వలనే ఒక బోధకుడు కావచ్చు, ఒక సహోదరుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆయన చిత్తము లేక జీవించినప్పుడు, ఆయన చిత్తంలో ఉన్నప్పుడు, ఆయన ఇచ్చిన నెమ్మది, ఆయన ఇచ్చిన సమాధానాన్ని మనం ఏం చేయాలా? మన వరకు ఉంచుకోకూడదు, కానీ ఇతరులతో కూడా ఆ సమాధానాన్ని పంచుకోవాలి. ఆ శాంతి, మనశ్శాంతి కలిగి వారితో కూడా ఉండాలని వాక్యంలో మనకు సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం. ఈ విధమైన మంచి ప్రవక్త కలిగి మనము బ్రతకాలని మన దేవుడు మనకు చెబుతున్న మాటలే కదా. అంతేకాకుండా మరి ఒక మాట కూడా చూడండి. క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకరినొకడు మనసు కలిగిన వారై ఉండినట్లు ఓర్పునకును ఆధారమునకును కర్తయగు దేవుడు మీకు అనుగ్రహించబడునుగాక. ఎక్కడ ఓర్పు సమాధానం లేదో మనకు ఆధారణకర్త యొక్క దేవుడు మనకి ఎవరిదో అనుగ్రహించబడినాడు. అయితే ఈరోజు మనం ఏం చేయాలా? యేసుక్రీస్తు లాంటి మంచి మనసు కలిగి కలిగి జీవించమంటున్నాడు. ఒకరినొకరిని ప్రేమించమంటున్నాడు. ఒకవేళ మంచి మనసు కలిగి జీవించలేక, మనలో ఒకరినొకరు ప్రేమించలేక అలాంటి వారికి జీవిస్తుంటే ఆ జీవితము మరి దేవుడు మనకు చెబుతున్న క్రీస్తు మనలో ఎలా ప్రేమించినంటే తన శరీరాన్ని మనకు సమర్పించి ప్రేమించిన గొప్ప దేవుడు ఈరోజు అంటున్నాడు, నువ్వు ఒకరినొకరిని మనసు కలసకపోతే మనసు కలిగి జీవించమంటున్నాడు. అలాంటి ఆత్మ మనలో ఉన్నదా? మరి ఆ మనసు ఎలా కలగాలండి? దేవుని వాక్యంలో మనలో ఉన్నప్పుడే ఆ మనసు కలుగుతుంది. దేవుని గురించి ఆలోచన చేసి జీవించినప్పుడే మనకు ఆ మనసు వస్తుంది. కాబట్టి అందుకే ఓర్పు లేనట్టు వారు ఉంటున్నారు. మనసులో శాంతి సమాధానం వాళ్ళు ఓర్పు ఉందు మాటల ద్వారాను మరి యొక్క ద్వారాను మరి యొక్క ద్వారా దూరస్తులు అంటున్నారు. అందుకే మొదట్లో చెప్పినాడు కదా, మీరు ఒకరినొకరిని మనసు కలిగి మంచిగా ప్రేమించమని ఆయన చెప్పినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అలాంటి వారు యేసుక్రీస్తు మనల్ని ప్రేమించినట్టు మనం కూడా ఒకరినొకరిని ప్రేమించాలి, దగ్గర చేర్చుకోమంటున్నాడు. మరి చాలామంది కూడా మనుషులు ఏం చేస్తారంటే, ఏరే మనిషి ఒకవేళ కనిపిస్తే రూముల లోపల ఉంటే వాకులు వేసుకుంటున్నారు. అదంతా మంచిది కాదు కదా. ఎందుకంటే ఆత్మ సంబంధమైన వాళ్ళు ప్రేమ కలిగి ఉండాల. నీ లోకములో నీ హృదయమైన తలుపును మూచివేసుకుంటే, పరలోకములో ఆయన తలుపు కూడా మూచివేసుకుంటే నీ పరిస్థితి ఎక్కడా?
స్వర్గము దొరుకుతుందా? నరకము తప్పదు కదా. కాబట్టి మనమందరము కూడా ఈ లోకములో తన ప్రేమను అనేది ఆత్మ సంబంధమైన ప్రేమను దేవుని చిత్తములో అది మంచిదని ఒకరినొకరు సమాధానము కలిగి మరి మనసు కలిగి ఓర్పు లేకపోతే సమాధానం లేకపోతే ఆయన సమాధానం పొందుకోవాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ మాటలు దేవు దేవుడు ఆశీర్వదించి దీవించి మీ కుటుంబంలో దీవించబడాలని ప్రభుపేట మని చేసుకుంటూ మనందరం మరి కన్ను మూసుకున్నట్లే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాజ్యం గల తండ్రి, పరిశుద్ధుడా నాయనా, మీరు చెబుతున్న మాట ప్రకారం నాయన మేము సహోదర ప్రేమ కలిగి జీవించటానికి నాయనా మీరు మమ్మల్ని ప్రేమించినట్టుగా మేము కూడా మా సహోదరులతో ప్రేమ కలిగి ఈ లోకములో తన ఒక ప్రేమ బంధముగా తండ్రి ఆదరణకర్త మనకున్నాడని అందరూ ధైర్యముగా నిబ్బరంగా నీ నామములో బ్రతికే సాయం దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.